అదే RTV యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మాస్ మహారాజ్ Ravi Teja టాలీవుడ్లో అందరికంటే వేగంగా సినిమాలు చేస్తున్నాడు. ఏడాదికి రెండు మూడు సినిమాలు Ravi Teja నుంచి వస్తున్నాయి. సక్సెస్ ఫెయిల్యూర్తో సంబంధం లేకుండా Ravi Teja మూవీస్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. గతేడాది వాల్తేరు వీరయ్యతో మెగాస్టార్ చిరంజీవితో కలిసి Ravi Teja హిట్ అందుకున్నారు. తర్వాత Ravi Teja నుంచి వచ్చిన రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు సినిమాలు రెండు ఫ్లాప్ అయ్యాయి. ఈ ఏడాది వచ్చిన ఈగల్ మూవీ కూడా డిజాస్టర్ అయింది. దీంతో హ్యాట్రిక్ ఫ్లాప్స్ ఖాతాలో చేరాయి. అయినా కూడా Ravi Teja చేతి నిండా సినిమాలున్నాయి. స్ట్రాంగ్ లైనప్తోనే వెళ్తున్నాడు. ఇక Mr.Bachchan సినిమాతో ఆగస్టు పదిహేనున Ravi Teja ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు. హరీష్ శంకర్ దర్శకత్వంలో ఈ మూవీ తెరకెక్కింది. కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా Mr.Bachchan Movie రెడీ అవుతుంది. People Media Factory ఈ సినిమాని నిర్మించింది. Mr.Bachchan నుంచి ప్రేక్షకుల ముందుకొచ్చిన సాంగ్స్ టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో సినిమాపై పాజిటివ్ వైబ్ క్రియేట్ అయింది. హరీష్ శంకర్ నుంచి ఐదేళ్ల తర్వాత వస్తున్న సినిమా కావడంతో కొంత క్రేజ్ ఉంది. మిరపకాయ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత లాంగ్ గ్యాప్ తీసుకొని Ravi Teja, హరీష్ శంకర్ Mr.Bachchan చేశారు. రీమేక్ మూవీ అయినా కూడా సినిమాపై స్ట్రాంగ్ బజ్ నడుస్తోంది. ఇదిలా ఉంటే ఈ cinema business deals almost close అయ్యాయంట. నైజాం rights ఏకంగా పదిహేను కోట్లకి అమ్ముడయ్యాయని తెలుస్తోంది. వరుసగా మూడు డిజాస్టర్ల తర్వాత కూడా పదిహేను కోట్లకి Mr.Bachchan రైట్స్ కొన్నారంటే కేవలం కాంబినేషన్ మీద నమ్మకంతోనే అని చెప్పొచ్చు. ఈ సినిమా రెండు పాయింట్ ఐదు కోట్ల రిఫండబుల్ రేషియోలో రైట్స్ ని ప్రముఖ డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నారట. ఒకవేళ మూవీ ఫ్లాప్ అయితే నిర్మాత రెండు పాయింట్ ఐదు కోట్లు తిరిగి చెల్లిస్తారు. నైజాంలోనే పదిహేను కోట్ల బిజినెస్ అంటే ఆంధ్ర సిడెట్ కలుపుకుంటే భారీ బిజినెస్ లెక్కలు తేలే అవకాశం ఉంది. ఈ సినిమా సాంగ్స్ టీజర్ కి పాజిటివ్ రెస్పాన్స్ రావడంతో డిస్ట్రిబ్యూటర్స్ Mr.Bachchan రైట్స్ కోసం పోటీ పడుతున్నారు. డిజిటల్ రైట్స్ కూడా ఫ్యాన్సీ ధరకి అమ్ముడైనట్లు తెలుస్తోంది. ఇక Mr.Bachchan సినిమాతో Bhagyashree Borse హీరోయిన్ గా టాలీవుడ్ లోకి అడుగుపెడుతోంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.